నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ పేరు భారత చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన గొప్ప పేరు అని అన్నారు. ఈ పేరు వింటేనే భారతావని పులకరించిపోతుందన్నారు. మొఘలుల దాడుల నుండి హిందూ మతాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుందన్నారు. యుద్ధంలో గెలుపు తప్ప ఓటమి ఎరుగని యోధుడు అని కొనియాడారు. అనంతరం ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎడపల్లి ఎస్ఐ విక్రమ్, ప్రజాప్రతినిధులు, నాయకులు, యువకులు పాల్గొన్నారు.
जय शिवाजी, भारत माता की, भारत माता की, शिवाजी महाराज की, शिवाजी महाराज की जय। शिवाजी जय भवानी, जय शिवाजी
Chhatrapati Shivaji Maharaj की, Chhatrapati Shivaji Maharaj की जय। भवानी जय शिवाजी, जय भवानी जय शिवाजी, जय भवानी जय शिवाजी, जय शिवाजी जय भवानी, जय शिवाजी जय भवानी, जय शिवाजी जय भवानी।
माता की जय, भारत माता की जय। Chhatrapati Shivaji Maharaj की जय। भवानी जय शिवाजी, जय भवानी जय शिवाजी, जय भवानी जय शिवाजी। छत्रपति शिवाजी महाराज की जय, छत्रपति शिवाजी महाराज की जय। जय भवानी जय शिवाजी, जय भवानी जय शिवाजी। शिवाजी महाराज की जय, छत्रपति शिवाजी महाराज की जय। जय शिवाजी जय भवानी, भारत माता की जय।
की Chhatrapati Shivaji Maharaj की Chhatrapati Shivaji Maharaj की జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ.
శివాజీ మహారాజ్ కనపడితే కింద పైది రాదు, కింది రాదు, పక్క జరగండి. రాదు రాదు సార్, దూరం పోతే వస్తారు. జరుగు. బస్ అది కొంచెం జరుగు.
ఈరోజు మా జానకంపేట గ్రామంలో శివాజీ మహారాజ్ గారి యొక్క జయంతిని మా గ్రామస్తుల అందరి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఛత్రపతి శివాజీ విగ్రహాన ఏర్పాటు కమిటీ ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే మా యొక్క ఈరోజు మా గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క శివాజీ మహారాజ్ యొక్క జయంతి శుభాకాంక్షలు. మేము గత సంవత్సరం ఏదైతే ఇదే రోజు మేము భూమి పూజ చేసుకున్నాము. భూమి పూజ చేసుకున్న నెల రోజుల్లోనే మా యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా ఈ రోజు మొదటి వార్షికోత్సవం సందర్భంగా మేము మా యొక్క గ్రామ ప్రజలందరూ కూడా ఒక్క చోటుగా ఏర్పడి ఈ యొక్క వార్షికోత్సవాన్ని ఈ రోజు నిర్వహించుకుంటున్నాము. అయితే మేము గత సంవత్సరం ఏదైతే ఈ యొక్క ఫిబ్రవరి ఫిబ్రవరి పంతొమ్మిది కాకుండా తిథి ప్రకారం గత సంవత్సరం మేము ఒక ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో భాగంగా ఈసారి కూడా మేము ఈ రోజు ఫిబ్రవరి నైన్టీన్త్ ఆంగ్ల సంవత్సరం ప్రకారం ఫిబ్రవరి నైన్టీన్త్ జయంతి కాబట్టి ఈ యొక్క జయ- జయంతి ఉత్సవాలు నిర్వహించుకున్నాం. కానీ రాబోయే వచ్చే నెల తిథి ప్రకారం ఏదైతే తారీఖు వస్తుందో ఆ రోజు మా యొక్క శివాజీ విగ్రహం యొక్క వార్షికోత్సవం చాలా పెద్దగా బ్రహ్మాండంగా పెద్ద మొత్తంలో ఏర్పాటు చేసుకుంటామని తెలియజేస్తున్నాము. కాబట్టి మా యొక్క ఎడపల్లి జానకంపేట ప్రజలకు, అదే విధంగా ఎడపల్లి నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి శుభాకాంక్షలు. అదే విధంగా ఈ యొక్క విగ్రహానికి ఏర్పాటు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క దాతకు మళ్ళొకసారి పేరు పేరుగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మా యొక్క జానకంపేట గ్రామ ప్రజలందరూ కూడా ఏకతాటిపై ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇదే- ఇదే విధంగా కొనసాగిస్తామని కోరుకుంటూ, మరొకసారి ప్రజలందరికీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజు జాన్కంపేట్ గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఏదైతే ఈ తేదీ ప్రకారం, ఆంగ్ల నామ సంవత్సర తేదీ ప్రకారం ఈరోజు జయంతి జరపడం జరిగింది. వాస్తవానికి మేము తిథి ప్రకారం ఆ, విగ్రహాన్ని స్థాపించాము కాబట్టి తిథి ప్రకారం ఒక వార్షికోత్సవం ప్లస్ జయంతి రెండు కూడా వచ్చే నెలలో ఉన్నాయి. ఇరవై ఇరవై ఎనిమిది తారీఖు, మార్చి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఉన్నాయి. ఆ రోజు ఇక్కడ వే- ఆ, అన్నదానం మరియు పెద్ద మొత్తంలో ఉత్సవం జ- ఆ, జరపబడుతుంది. మరియు మండలం నుండి, నిజామాబాద్ నుండి కూడా ఆ, ఆ- అందరినీ పిలవడ పిలవ పిలుస్తాము. అదేవిధంగా ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి సహకరించిన జాన్కంపేట్ గ్రామస్తులకు మరియు ఈ విగ్రహానికి చందా ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శివ ఛత్రపతి శివాజీ కమిటీ సభ్యుల నుండి మరియు గ్రామస్తుల నుండి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఈరోజు శివాజీ జయంతి కాబట్టి జాన్కంపేటలో కూడా గత సంవత్సరం ఇదే రోజున శివాజీ విగ్రహం పెడదామని చెప్పేసి గ్రామస్తులందరం సంకల్పం చేసుకోవడం జరిగింది. ఇదే ప్రోగ్రామ్ అయినాక ఊరంతా ఊరేగింపు చేసేసి ఒక దగ్గర కూర్చొని అనుకోకుండా అందరం చందాలు స్టార్ట్ చేస్తే ఆనాడే భూమి పూజ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఎవరిని కూడా బయట వ్యక్తులు అడగకుండా గ్రామస్తులందరూ ఏకధాటిగా మా గ్రామస్తులందరూ చందా ఇవ్వడం జరిగింది. అను ఒక నెల రోజుల్లోనే కంప్లీట్ చేసుకున్నాం శివాజీ విగ్రహం, ఎవరిని కూడా బయట వాళ్ళు అనుకుంటా. ఇటువంటి జయంతిని ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి నేను గ్రామస్తులందరూ కోరుకుంటున్నాను. ఇంకా రాబోయే రోజులలో కూడా శివాజీ మహారాజు విగ్రహం కాకుండా ఇంకా శివ మన వేరే మస్తు విగ్రహాలు ఉన్నాయి. అల్లూరి సీతారామరాజు విగ్రహం కానీ ఇంకా బుద్ధ చాలా విగ్రహాలు కూడా మన జానకంపేట విలేజ్లో పెట్టుకోవాలని, ఐక్యమత్యంగా ఉండాలని. శివాజీ జయంతి కూడా ఇంకోటి, ఇప్పుడు మన శివాజీ ఎప్పుడైతే పెట్టి మా డేట్ నాడు కూడా మళ్ళా శివాజీ జయంతి సంబరాలు ఉంటాయి కాబట్టి గ్రామస్తులందరూ రావాలని. ఇంకోటి పేరు పేరునప్పుడు ఎవరైతే చందా ఇచ్చారో గ్రామస్తులందరూ వాళ్ళందరికీ కూడా ఆ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ప్రతి కార్యక్రమంలో గ్రామస్తులందరూ ఒకటే ఒక హిందూ భావంతో ఉన్నారు కాబట్టి మా జానకంపేట చాలా అభివృద్ధి చెందుతుంది. ఎడపల్లి మండలం జానకంపేట ఫస్ట్ నిలుస్తుంది. ఎందుకంటే ఎవరికి ఆశపడరు, మన గ్రామస్తులందరూ ఏకతాటిగా ఉంటారు కాబట్టి ఇటువంటి జయంతిని ఇంకెన్నో జరుపుకోవాలని.